నమస్తే, welcome to Y R T V. ముఖ్యంగా కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వద్ద అయితే పూర్తిగా కూడా కార్మిక సంఘాల నాయకులందరూ కూడా చేరుకున్న పరిస్థితి ఉంది. ఇతర ఇతర కార్మికులు అందరూ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమ మేడం నమస్తే. ప్రధానంగా చెప్పండి, అసలు మీరు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ఇచ్చేస్తున్న పరిస్థితి ఉంది. అసలు ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు?
మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ల ప్రయోజనాలే ఈ దేశ ప్రయోజనాలు, కార్పొరేట్ల ప్రయోజనాలే మా ప్రయోజనాలని భావిస్తున్నటువంటి సందర్భంలో ఎప్పుడో నూట నలభై సంవత్సరాల క్రితము కార్మిక వర్గం సాధించుకున్నటువంటి పని గంటలని పెంచుతున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అంతేకాదు, మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలని, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోడ్స్గా మార్చినటువంటి సందర్భం ఈ దేశంలో కనిపిస్తూ ఉంది. ఆ నాలుగు లేబర్ కోడ్స్లో ప్రధానంగా నేను చాలా లోతుల్లోకి వెళ్ళను, కానీ నాలుగు లేబర్ కోడ్స్లో మళ్ళీ ప్రపంచ వర్గం కార్మిక వర్గం సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినానికి తూట్లు పడుతూ ఈరోజు మళ్ళా పన్నెండు గంటలు కార్మికుడు పని చేయాలని కార్మికుడిని కట్టు బానిసలుగా చేయబోతున్నటువంటి సవరణ ఈ నాలుగు లేబర్ కోడ్స్లలో ఉంటుంది. అంతేకాదు, సమ్మె చేసేటువంటి హక్కు ఉండదు. కార్మికుడు తన హక్కుల కోసం, తన హక్కుల సాధించుకోవడం కోసం చివరి అస్త్రంగా సమ్మె ఉంటుంది. కానీ సమ్మెను నిషేధిస్తూ ఈ కోడ్లో మార్పులు చేశారు. అంతేకాదు, ప్రతి ఇండస్ట్రీలో మూడు వందల మంది కార్మికుల కంటే తక్కువగా ఉంటే అక్కడ ఏ చట్టబద్ధమైనటువంటి హక్కులు చెల్లవు, నడవవు అని నిస్సిగ్గుగా కార్మిక చట్ట సవరణ తీసుకొస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ సమ్మె జరగబోతా ఉంది. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పేటటువంటి దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి అంశంగా ఈ సమ్మె జరగబోతా ఉంది. నూటికి తొంభై నూతన తొంభై ఒకటిలో వచ్చినటువంటి నూతన పారిశ్రామిక విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశ కార్మిక వర్గాన్ని అతలాకుతలం చేసినటువంటి సంస్కరణలు అవి, దాని కొనసాగింపుగా మోడీ నిన్నగాక మన తీసుకొస్తున్న సవరణలో కూడా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటైజ్ చేయడానికి పూనుకుంటున్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుందామని ఈరోజు కార్మిక వర్గం సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. అంతేకాదు, తొంభై మూడు శాతంగా ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులు, అది భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, హమాలీ కార్మికులు కావచ్చు, మోటారు కార్మికులు కావచ్చు, సిగ్వి కార్మికులు కావచ్చు, అనేక మంది అందులో ఈరోజు ఏ చట్టబద్ధమైనటువంటి హక్కులు లేకుండా, ఒక చట్టబద్ధమైనటువంటి చట్టం లేకుండా, సంక్షేమ బోర్డులు లేకుండా ఉంటున్నటువంటి తొంభై మూడు శాతం అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర చట్టం కావాలని, సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని ఈ సమ్మె జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ దేశంలో కార్మికుల ప్రయోజనాలను పక్కన పెట్టి ఈరోజు దేశ సంపదను సృష్టిస్తున్నటువంటి వాళ్ళ కార్మికులు, సమగ్ర సంస్థల ఉత్పత్తి రంగం ఉత్పత్తి రంగాలకు కేంద్రమైనటువంటి కార్మిక వర్గాన్ని విస్మరిస్తే మోడీ ప్రభుత్వం ఈ దేశం మనుగడని ఎలా కొనసాగిస్తాడో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కార్మిక వర్గం కన్నెర్ర చేస్తే, ఈ దేశ ఉత్పత్తులన్నీ స్తంభిస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ కార్పొరేట్ల కోసం పనిచేస్తాడో కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక వర్గం పదిహేను సంవత్సరాలుగా చాలా ఓపికగా, అందులో ముఖ్యంగా తొంభై ఒకటి నుంచి పక్కన పెడితే ఈ పది సంవత్సరాల మోడీ సంవత్స మోడీ పాలనలో అధికారాన్ని కూడా కార్మిక వర్గం దేశ ప్రజల ప్రయోజనాల కోసం ఆలోచిస్తారు కాబట్టి ఈ దేశంలో రైతాంగాన్ని చూసాము. సంవత్సర కాలంగా ఢిల్లీలో ఒక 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 నిరసన కార్యక్రమం చేసి ఏడు వందల మంది రైతులు చనిపోయినా ఈరోజు కొన్నైనా మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కొన్ని సంస్కరణలు చేసుకోగలిగారు. కానీ కార్మిక వర్గం దానికి పూనుకుంటే ఈ దేశ ప్రజలు అధోగతి పాలయ్యేటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి విజ్ఞత కలిగినటువంటి, విచక్షణ కలిగినటువంటి కార్మిక వర్గం చాలా ఓపికగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంది. కానీ ఇది తీవ్రత పెరిగితే ఒక ఒక అన్రెస్ట్ కూడా సమాజంలో క్రియేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దానికి పూర్తిగా నరేంద్ర మోడీ సర్కారు బాధ్యత వహించాలి. అంతేకాదు, దాని కొనసాగింపుగా మేము ఒక నాలుగు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, గత ప్రభుత్వానికి డిమాండ్ చేసాం, రేవంత్ రెడ్డి సర్కారుకి డిమాండ్ చేసాం. అనేక హామీలతో రేవంత్ రెడ్డి సర్కారు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అనేక హామీలు, కార్మిక వర్గానికి కూడా చాలా హామీలు ఇచ్చి ఉన్నది. అందులో మేము డిమాండ్ చేసాం, నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు కోట్స్కి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయాలని మాట్లాడాం. కానీ రేవంత్ రెడ్డి సర్కారు ఐదో తేదీ అర్ధరాత్రి పదకొండున్నరకి ఒక జీవో తీసుకొచ్చాడు. జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు, కార్మికుడు పది గంటలు పనిచేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ జీవో తెచ్చినటువంటి సందర్భం. ఈ తొమ్మిదవ తారీఖు ఒక పక్కన దేశ కార్మిక వర్గం అంతా సార్వత్రిక సమ్మెకు సిద్ధమవుతా ఉంటే నిస్సిగ్గుగా రవే మో రేవంత్ రెడ్డి సర్కార్ కూడా నేను మోడీ కంటే ఏం తక్కువ కాదు, ఆయన పన్నెండు గంటలు చేస్తే నేను పది గంటలు చేస్తానని జీవో తెచ్చిన దానికి వ్యతిరేకంగా కూడా నిన్ననే అనేక జిల్లాలలో దిష్టిబొమ్మ జీవో జీవో ప్రతుల దహనాలు జరిగినాయి. ఈరోజు మోడీ రేవంత్ రెడ్డి సర్కార్ కూడా మేము చెప్పదలుచుకున్నాం, వెంటనే జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండును వెనక్కి తీసుకోవాలా, ఈ రాష్ట్ర కార్మికుల పక్షాన నేను ఉన్నానని ఒకసారి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద.
ప్రధానంగా చూసుకుంటే నరేంద్ర మోడీ ఏదైతే దీనికి సంబంధించి జియోకి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇటు అమిత్ షాకి సంబంధించి కావచ్చు, లేకపోతే అదానికి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా మేము లేకపోతే భారతదేశం ముందుకెళ్ళదంటూ కూడా మాట్లాడిన సందర్భం ఎట్లా చూడొచ్చు?
ఈరోజు మోడీ మాట్లాడుతున్న మోడీ గెలుపు ఒక కార్పొరేట్ల గెలుపు, మోడీ గెలుపు ఈరోజు ఆదాని అంబానీ ఒక మల్టీనేషనల్ కంపెనీల గెలుపు ఈరోజు మోడీ గెలుపు అనేది చాలా స్పష్టంగా కార్మిక వర్గానికి తెలుసు, ఈ దేశ ప్రజలకు తెలుసు. కానీ అది పప్పుపుచ్చుకోవడానికి అంత ఎందుకు, నిన్నగాక మొన్న ఒక ఛత్తీస్గఢ్ మధ్య భారతంలో జరుగుతున్నటువంటి మారణ హోమం ఏదైతుందో, ఈరోజు మధ్య భారతంలో ఉన్నటువంటి అరవై రెండు రకాల ఖనిజ సంపదలంతా కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు అప్పచెప్పడం కోసం అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను హననం చేస్తున్నటువంటి సందర్భం కూడా ఈ రాష్ట్రంలో కనబడతా ఉంది. ఇప్పటికే వేల మంది, దాదాపుగా ఒక ఎనిమిది వందల మంది ఆదివాసీలను ఈరోజు ఊచకోతలు కోస్తూ ఈరోజు ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలలో కూడా ఆపరేషన్ కగారు పేరుతో ఈరోజు ఆదివాసుల హననానికి పూనుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ సర్కార్ కార్పొరేట్ల పక్షం తప్ప కార్మికుల పక్షం కాదు అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.